డైలీ అయితే ఎలాగో ముగ్గు పెట్టుకుంటా. శుక్రవారం కూడా ఇల్లంతా తూడ్చేయడము, మళ్ళీ బయట ఇలాగ నిమ్మకాయలు అటొకటి ఇటొకటి, ఒక కుంకుమ, ఒక దాంట్లో పసుపు, మళ్ళీ పువ్వులు ఇలాగ పెట్టుకోవడం నాకు అలవాటు. ఇక్కడ దొమ్మి చుక్కలు అటు ఇటు ఒక్కొక్కటి వదిలేసి ఒకటి వచ్చేంత వరకు తింపుడు ముగ్గు, ఇది తింపుడు ముగ్గు అన్నమాట. ఇలాగ వేస్తున్నా. మళ్ళీ దీనికి సైడ్కి సైడ్ బార్డర్స్ అలాగ వేసుకుంటా. హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారా? Welcome back to my channel. ఇది శుక్రవారం రోజు వీడియో. ముగ్గు చూయించక చాలా రోజులు అయిపోయింది. ఊర్లో ఉన్నప్పుడు కూడా చూయించలేదు. ఇక్కడ శుక్రవారం రోజు నా బయట ముగ్గు ఎలా ఉంటుందో ఇలా నిమ్మకాయలు కట్ చేసి ఒక సైడ్ కుంకుమ, ఒక సైడ్ పసుపు, కొన్ని పువ్వులు, ఇలా ముగ్గు
ఇలా వేస్తూ ఉంటా.
ఇది దీని తర్వాత ఇక్కడ పిల్లలు స్కూల్కి కూడా రెడీ అయిపోయారు. నాది క్లీనింగ్ శుక్రవారం ముందు రోజు, ఇది సాటర్డే రోజు అన్నమాట వీడియో. ముందు ఓన్లీ శుక్రవారం రోజు ముగ్గు వీడియోనే తీసుకున్నా. ఇది శనివారం రోజు వీడియో. ఇక్కడ పొద్దు
ఇప్పుడు సమ్మర్ కూడా అయిపోయింది కదా, ఈ మట్టి కుండ కూడా పైన పెట్టేసేయాలి, అందుకని తీసి పెట్టా.
అయిపోయిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయా. పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు. ఈరోజు టిఫిన్కి సేమియా ఉప్మా నేను చేశాను. ఇక్కడ కర్రీకి ముద్ద వంకాయ చేసా. మళ్ళీ మిల్లెట్స్ అవి కొర్రలు అవి రైస్ కూడా నానబెట్టేశాను. ఇవి ఏదో రైస్, అదే మిల్లెట్స్ రైసే నానబెట్టేసా. ఇది తీసుకొచ్చారన్నమాట మొన్న డీమార్ట్ నుంచి. ఇక్కడ పూజ కూడా చేసేసాను.
ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తుంటే మా పిల్లలు ఏదో మాట్లాడుకుంటున్నారు. ఈవినింగ్ 7కి అట్లా ఇస్తున్నా, అదే సౌండ్ వస్తుంది.
మళ్ళీ ఇక్కడ పిండి కూడా తడిపేసి పెట్టేస్తున్నా, గోధుమ పిండి.
రైస్ నానబెట్టేసి పెట్టేశాను, తర్వాత పెడదామని. పిల్లలైతే బ్రౌన్ రైస్ తినరు, మిల్లెట్స్ తినరు కదా, వాళ్ళకి వైట్ రైస్ నానబెట్టేశాను. మా వారికి కొంచెము ఏమో కొన్ని రోజులు చూద్దామనేసి తీసుకొచ్చారు, ట్రై చేయాలి. ఒక్కొక్కరు కొర్రలు అవి అన్నీ ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా 4-5 రకాలు తీసుకొచ్చారు, అలాగ పెట్టేస్తున్నా కొన్ని కొన్ని. ఇక్కడ పిండి అయితే తడిపేస్తున్నా, గోధుమ పిండి. బట్టలు కూడా మిషన్కి వేసేసాను. డైలీ ఇప్పుడు స్కూల్కి వెళ్ళిపోతే డైలీ ఇవే రొటీన్స్ కదా, డైలీ రొటీన్స్లోకి వచ్చేసామన్నమాట. వాళ్ళ 12 వరకు టిఫిన్స్, లంచ్ అని ఏదో ఒకటిగా ఇలాగే ఉంటుంది వర్క్ రొటీను. సౌందర్య సాంగ్స్ అయినా సినిమా అయినా నాకు చాలా ఇష్టము. ఇక్కడ మా అత్తమ్మ వాళ్ళిద్దరు ఒకే సినిమా పొద్దున పొద్దున కూర్చొని చూడాలంటే నాకు అవ్వదు. 12 వరకు వర్కే ఉంటుంది. దాని తర్వాత ఏదో లంచ్ చేసి వచ్చిన తర్వాత ఒక 1 అవర్ అలాగా పడుకుంటా. మళ్ళీ మా వారు వస్తారు, వన్ తినడము, ఇదే వర్క్ ఉంటుంది. పొద్దునైతే సాంగ్స్ వింటూ వర్క్ చేసుకుంటా, సాంగ్స్ అయితే పెట్టుకొని వింటూ వర్క్ చేసుకుంటాను అప్పుడప్పుడు. ఎప్పుడో ఒకసారి చూస్తాను అన్నమాట. ఎప్పుడు చూసినప్పుడు నేను యూట్యూబ్ పెట్టుకొని సౌందర్య సినిమానే ఎక్కువ చూస్తూ ఉంటా. నాకు అప్పటి సౌందర్య సినిమాలు అంటే చాలా ఇష్టము. ఇక్కడ బట్టలు కూడా ఆరేస్తున్నా. ఇక్కడ బట్టలు కూడా ఆరేసిన తర్వాత పిల్లలకి లంచ్ కూడా ఇచ్చేసి వచ్చేసాను. చపాతీలు కూడా చేసేసా, అయిపోయింది. ఇక్కడ మా ఆడపడుచు కొడుకు చిన్నబ్బాయి ఇక్కడే ఉంటారన్నమాట, అప్పుడప్పుడు వస్తూ ఉంటారు. వాళ్ళకి కూడా లంచ్ ఇచ్చేసి తినేశారు. ఇక్కడ ఒత్తులు మా చిన్నత్త బాగా ఇంట్లోనే ఒత్తులు చేస్తామన్నమాట. పత్తి మా పొలంలోనే పండుతుంది కదా, అదే పత్తితోటి ఒత్తులు దేవునికి పెట్టడానికి ఒత్తులు ఇలాగ ఇంట్లోనే చేస్తాము.
మా అత్తమ్మ చేస్తుంటే నేను కూడా కొన్ని చేసేసాను. ఇక్కడ అక్కడ కట్ చేస్తే కొంచెంసేపు ఒక 2 అవర్స్ ఉండిన తర్వాత మా ఆడపడుచు వాళ్ళ కొడుకు వెళ్ళిపోయారనమాట. ఒక తన ఫ్రెండ్ తను వచ్చారు. ఇక్కడ నైట్కి మళ్ళీ మిల్లెట్స్ నానబెడుతున్నా.
కొంచెం వైట్ రైస్ కూడా నానబెట్టేస్తున్నా. మిల్లెట్స్ పిల్లలు తినరు కదా, అందుకనే వైట్ రైస్ కూడా పెట్టేసి 2 రైస్లు ఇక్కడ పెట్టేసి, కర్రీకి అయితే వంకాయ కర్రీ కొంచెము, మధ్యాహ్నం మళ్ళీ టమాటా కర్రీ కొంచెం చేశాను కదా, టమాటా కర్రీ 2 కర్రీస్ కొంచెం కొంచెం ఉన్నాయి. నైట్ టైం కర్రీస్ ఉంటే చేయను, లేకపోతే ఏమన్నా ఒక కర్రీ చేస్తా. అలాగ నైట్ రొటీను. రొట్టెలు కూడా ఉంటే చేయను, లేకపోతే చపాతీ అన్న రొట్టె అన్న చేస్తాను. ఎక్కువ మట్టుకనే రైసే వండేస్తాను నైట్ టైము. ఇక్కడ 2 రైస్లు కడిగేసి పెట్టేసి ఏదో అడుగుతుండు మా అబ్బాయి. ఇక్కడ పాలు కూడా తీసుకొచ్చేస్తే ఈవినింగ్ టీ కూడా పెట్టేశాను. టీ తాగేసిన తర్వాత కొన్ని గిన్నెలు ఉంటే కూడా కడిగేసా. పాలు తోడు పెట్టేసి పెరుగుకి తోడు పెట్టేసేయాలి. పాలు కాగిన తర్వాత పెరుగుకి తోడు పెట్టేసేయాలి. పెట్టేశాను అది కూడా. మళ్ళీ ఏమన్నా ఉంటే వాళ్ళు చదువుకోవడము, వాళ్ళకి నేర్పించడము, మళ్ళీ నైట్ టైము ఇదే రొటీన్ ఉంటుందన్నమాట. అయితే కొంచెంసేపు హోంవర్క్ అది చేసుకొని చదువుకున్న తర్వాత ఇక్కడ బయట బాల్కనీలో ఆడుకుంటారు ఈవినింగ్. నా రొటీను ఒక 1 అవర్ అట్లా ఇది నైట్ అలా చేసుకొని కొద్దిసేపు కూర్చొని నైట్ ఇంకా తిన్న తర్వాత కొన్ని గిన్నెలు అది కడిగేసి మళ్ళీ గ్యాస్ స్టవ్ తుడుచుకొని ఇవన్నీ క్లీన్ చేసి పెట్టేసరికి అదే టైం అన్నమాట. డైలీ రొటీన్స్ ఇలాగే ఉంటాయి. ఈ మిల్లెట్స్కి అయితే కొంచెము వాటరు వంపేయకుండా అలాగే సరిపడేంత పెడుతున్నా, అన్నీ తొందరగానే ఉడుకుతున్నాయి. ఇక్కడ గిన్నెలు కూడా కడిగేసినవి ఉంటే అవి కూడా సర్దేస్తున్నా.
పిల్లలైతే ఇక్కడ బయట ఇలాగ కొద్దిసేపు ఆడుకుంటారు. వాళ్ళకి టైం దొరికినట్టు అలా ఆడుకుంటారు అన్నమాట కొద్దిసేపు. ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే like, share and subscribe. Bye అండి.